క్రీస్తుతో ప్రతి దినం కార్యక్రమం వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి ప్రభువైన యేసుక్రీస్తు నామంలో వందనములు. ఉదయకాల సమయమున వాక్యం ద్వారా మాట్లాడుచున్న మాటలు ఏమిటనగా, కీర్తనలు తొంభై తొమ్మిదవ అధ్యాయం తొమ్మిదవ వచనం చూసినట్లయితే, మన దేవుడైన యెహోవా పరిశుద్ధుడు, మన దేవుడైన యెహోవాను ఘనపరచుడి, మన దేవుడైన యెహోవా పరిశుద్ధుడు, మన దేవుడైన యెహోవాను ఘనపరచుడు అని యొక్క మాటలు మాట్లాడిన దేవునికి మహిమ కలుగును గాక. ఈ యొక్క మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు పదివేల మందిలో అతి గుర్తించగలగవచ్చు. అదేవిధంగా ఈ యొక్క మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, అదే రీతిగానే మనం ఎలా ఆయనను మనం గుర్తించగలుగుతామో అదే రీతిగానే ఈ లోకంలో ఉన్నంత వరకు నేను ఈ వెలుగు, నేను వెళ్ళిన తర్వాత మీరు ఈ లోకానికి వెలుగు ఉన్నాడు. అదే రీతిగానే మన క్రియలు కానీ, చూపుల విషయంలో కానీ, తలంపుల విషయంలో కానీ, నోటి మాటల విషయంలో కానీ, అన్ని విషయంలో కూడా చూసినట్లయితే యథార్థంగా, నమ్మకంగా, పరిశుద్ధంగా ఉండాలి. అప్పుడే దేవుడు పరిశుద్ధుడు కాబట్టి మనం కూడా ఆయన రక్తం ద్వారా పరిశుద్ధం చేయబడి ఉన్నాము, కడగబడి ఉన్నాము, పరిశుద్ధులుగా మనల్ని చేసి ఉన్నాడు. అదే రీతిగానే మనం కూడా ఈ యొక్క లోకంలో ఉంటున్న, సమాజంలో ఉంటున్న వ్యక్తులు మనము క్రియలు చూసి కూడా చాలా మంది చూసినట్లయితే మారు మనసు పొందే ఆస్కారం ఉంటున్నది. ఈ యొక్క మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, ఒకానొక రోజున బ్రదర్ యేసన్న గారు ఒక గ్రామం నుంచి మరొక గ్రామానికి వెళ్తున్నట్లయితే, ఆ యొక్క బస్సులో వెళ్తున్నప్పుడు చూసినట్లయితే ఇంకొక అన్యురాలిని చూసినట్లయితే ఆయన చూసి, అయ్యా నీవేమైనా క్రిస్టియన్ అని చెప్పి అడిగిందంట. ఎందుకని? ఆయన యొక్క క్రియలను బట్టి, ఆయన నడుచుకున్న నడతను బట్టి, ఆయన మాట్లాడుతున్న మాటలను బట్టి. అదే రీతిగానే యొక్క మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నీవు నడుచుకున్న విధానాన్ని బట్టి, నువ్వు మాట్లాడుతున్న విధానాన్ని బట్టి కూడా అనేక మంది రక్షణ పొందడానికి కూడా ఆస్కారం ఉంటున్నది. ప్రియ సహోదరి సహోదరుడా, అప్పుడే దేవుని నామను మనము మహిమపరచగలుగుతాము. అదే విధంగా మన యొక్క చాలా మంది చూసినట్లయితే మనము సేవకులుగా అయినప్పటికీ, విశ్వాసులైనప్పటికీ కనబడినప్పుడు ప్రైజ్లని కూడా చెప్పరు. ఎందుకంటే వాళ్ళు ఇతరులు చూసి ఇతరులు చూసి మనల్ని హేళనగా చూస్తారేమో, లేకపోతే వీళ్ళు ఒక క్రిస్టియన్ అనుకుంటారేమో అని చెప్పి దేవుని ఎవు ఎప్పుడైతే ప్రజలు ఎదుట నన్ను ఒప్పుకుంటారో అప్పుడు నేను నా యొక్క దేవుని ఎదురు నేను ఒప్పుకుంటానని యేసుక్రీస్తు చెప్పిన రీతిగానే మనము అన్యుల మధ్యన కూడా దేవుణ్ణి మనము మహిమపరచాలి, ఘనపరచాలి. ఈ యొక్క మాటలు మాట్లాడిన దేవునికి మహిమ కలుగును కాక. ప్రార్థన చేసుకుని, మహామహులు మిక్కిలిగా ప్రేమించిన పరలోకమున మా తండ్రి, మీరు మాతో మాట్లాడిన మాటలను బట్టి మీకే స్తుతి ఘనత ప్రభావం చెల్లించుకుంటూ మీ కుమారుడు మా రక్షకుడు క్రీస్తు నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. God bless you.